వాకాడులో శుక్రవారం నిర్వహించిన దేశం కోసం మనం సైతం నినాదంతో నిర్వహించినటువంటి తిరంగా ర్యాలీ విజయవంతమైంది. ముందుగా వాకాడు చేరుకున్న గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్కు అధికారులు, టీడీపీ శ్రేణులు ఘనంగా స్వాగతం పలికారు. వాకాడు అశోక పిల్లర్ నుంచి మండల పరిషత్ కార్యాలయం వరకు తిరంగా ర్యాలీ నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాపారెడ్డి, మనోజ్ కుమార్ రెడ్డి, దువ్వూరు మధురెడ్డి, సన్నారెడ్డి, విజయశేఖర్ రెడ్డి, బీజేపీ ఇన్ఛార్జ్ గూడూరు పాపారెడ్డి, పురుషోత్తం రెడ్డి, ఎంపీడీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ రామయ్య, టీడీపీ మహిళా నాయకురాలు మట్టం శ్రావణి, దువ్వూరు భారతమ్మ, బత్తిన ప్రమీల పాల్గొన్నారు.
మాకు వాకాడులో మరో బలం తోడైంది. ఇక మాకైతే చాలా ధైర్యంగా ఉంది. ఎందువల్లంటే వాకాడు అంటే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి ఎప్పుడో మా విజయనగరం ఎంపీపీగా ఉన్నప్పుడు ఇక్కడ మెజార్టీ వచ్చిందని అన్నాం. అప్పట్లో నారపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది అన్నాం. ఆ తర్వాత ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ మొత్తం మీద మొన్న తగ్గించారు మా వాళ్ళు, మా నాయకులు మొన్న తగ్గించారు. ఈసారి ఇంకా కూడా తగ్గిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే అవతల నాయకులు ఎవరు కూడా జనాల్లో తిరిగే వాళ్ళు లేరు. మేము తిరుగుతాం, అవసరమైతే ప్రజలు తిట్టినా మమ్మల్ని, మేమైతే పేద ప్రజల కోసం నిత్యం పనిచేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి చేస్తూ మళ్ళీ మా మనోజ్ అన్న మంచి మనసు చేసుకొని మళ్ళీ మా పార్టీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా మనోజ్ అన్నకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు కూడా పార్టీ విషయంలో మనోజ్ అన్న మాతో ఉన్నంత వరకు కూడా నిజాయితీగా పనిచేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. రాబోయే రోజుల్లో కూడా మా పెద్దలు, మా నాయకులు, మా మధున్న కానీ, మా విజయశేఖరన్న కానీ, అలాగే మా క్యాడర్ మా దయాకర్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా మా కేరళ శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, అట్లాగే ముఖ్యంగా ఎవరైతే మా క్యాడర్ ఉన్నారో ఇక్కడ వాకాడు మండలం అందరూ కూడా మా కృష్ణమూర్తి కార్యదర్శి కృష్ణమూర్తి గారు కానివ్వండి, అందరూ కూడా మనోజానికి పూర్తి తోడ్పాటు ఇస్తారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఒకరిద్దరు ఉంటారు, వాళ్ళ విషయం చెప్పాల్సిన అవసరం లేదు, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మేమందరం కూడా పూర్తిగా లోకేష్ బాబు కూడా చాలా సంతోషపడ్డారు. అడిగారు, ఏమన్నా ఎట్టున్నారు మీరు, ఎన్నో ఎట్లున్నారు మీరు, బాగున్నారా, కలవండి, రేపు పండగల తర్వాత వచ్చినాను కలవండి అని చెప్పి కూడా లోకేష్ బాబు గారు కూడా అన్నతో మాట్లాడడం జరిగింది. కాబట్టి అందరం కూడా పార్టీ